Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నారు. తండ్రి, నీకేమి రుణం తీర్చుకోగలం? తండ్రి దేవా, నీకు స్తోత్రములు. ఈ దినం ప్రభా, నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, కృప చూపండి, సహాయం చేయండి. మహాప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సామెతల గ్రంథదానం 24వ అధ్యాయం 15 నుండి 18 వచనములు. భక్తిహీనుడా, నీతిమంతుని నివాసమునొద్ద పొంచి ఉండకుము, వాని విశ్రమ స్థలమును పాడు చేయకుము. నీతిమంతుడు ఏడుమార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు. నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, వాడు త్రుటిల్లినప్పుడు నువ్వు మనసున ఉల్లసింపకుము. యెహోవా అది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపం త్రిప్పుకొనునేమో. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం 24వ అధ్యాయం 15వ వచనం. భక్తిహీనుడా, నీతిమంతుని నివాసమునొద్ద పొంచి ఉండకుము, వాని విశ్రమ స్థలమును పాడు చేయకుము. ఈ వచనము భక్తిహీనునికి అంటే దుష్టునికి ఒక ప్రత్యక్ష హెచ్చరికను జారీ చేస్తూ ఉంది. దుష్టులు తరచుగా నీతిమంతులు హాని చేయడానికి, వారిని పడదోయడానికి ప్రయత్నిస్తారు. దుష్టులు నీతిమంతునిపై దాడి చేయడానికి, అతను మోసం చేయడానికి లేదా ఏదో ఒక విధంగా అతన్ని హాని చేయడానికి చాటున మాటున పన్నాగం పన్నుతారు. ఇక్కడ పొంచి ఉండకము అంటే దొంగచాటుగా చూడటం, దాడి చేయడానికి వేచి ఉండటం. నీతిమంతుడు శాంతిగా, సురక్షితంగా విశ్రాంతి తీసుకునే స్థలం అనగా అతని ఇల్లు, కుటుంబం, అతని ఆధ్యాత్మిక ప్రశాంతతను నాశనం చేయవద్దని ఈ వచనం హెచ్చరిస్తుంది. ఇది నీతిమంతుని స్థానాన్ని లేదా అతని ప్రశాంతతను భంగపరచకుండా ఉండమని ఆదేశం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, మీ విరోధియగు అపవాది గర్జించు సింహవలే ఎవరిని మృంగుదానని వెతుకుచూ తిరుగుచున్నాడు, వారిని ఎదిరించడని చెబుతుంది. దుష్టుల దురుద్దేశాలు, ముఖ్యంగా అపవాది యొక్క పన్నాగల నుండి క్రైస్తవులు జాగ్రత్తగా ఉండాలని ఇది హెచ్చరిస్తుంది. అలాగే మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో యేసు ప్రభు తన శిష్యులను పాము వలె వివేకం గలవారై పావురం వలె నిష్కపటులై ఉండుడి అని చెబుతూ ఉంటున్నాడు. దుష్టుల కుట్రలను గుర్తించి వాటిని తప్పించుకోవడానికి ఇది జ్ఞానాన్ని కోరుతుంది. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 16వ వచనం, నీతిమంతుడు ఏడుమార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు.
ఈ వచనం గమనించండి. నీతిమంతుని సహనానికి మరియు భక్తిహీనుల పతనానికి మధ్య ఉన్న స్పష్టమైన వ్యత్యాసాన్ని చూపిస్తుంది. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును. ఇది సంఖ్యాపరంగా 7 సార్లు పడటాన్ని సూచించదు. బదులుగా ఎన్నిసార్లు కష్టాలు వచ్చినా, ఓటములు ఎదురైనా, పొరపాట్లు చేసినా నీతిమంతుడు నిరాశపడకుండా నిలబడతాడని సూచిస్తుంది. పడటం అంటే కష్టాలను ఎదుర్కోవడం, విఫలం కావడం లేదా పాపములు పడిపోవడం కావచ్చు. అయితే దేవుని దయ, ఆయన బలం మరియు పశ్చాత్తాపం ద్వారా నీతిమంతుడు తిరిగి నిలబడతాడు. అతని విశ్వాసం, నిరీక్షణ అతన్ని వదిలిపెట్టవు. నీతిమంతుడు తన విశ్వాసాన్ని నిలుపుకుంటాడు. ఇది ఓర్పు, స్థితిస్థాపకత అంటే రీసైలెన్స్ మరియు దేవుని పట్ల నమ్మకాన్ని సూచిస్తుంది. ఆపత్కాలం నందు అంటే కష్టాలు వచ్చినప్పుడు, పరీక్షలు ఎదురైనప్పుడు భక్తిహీనులు తమ దుష్టత్వంలో స్థిరంగా ఉంటారు. కాబట్టి చిన్నపాటి కష్టాలకే లేదా దేవుని తీర్పు వచ్చినప్పుడు పూర్తిగా పడిపోతారు, తిరిగి లేవలేరు. వారికి ఆత్మీయ బలం లేదా దైవిక సహాయము ఉండదు. ఎందుకంటే వారి పునాది బలహీనమైనది. అయితే కష్ట సమయాలలో విశ్వాసి ఏం చేయాలి? మొదటిగా శోధనలో ఓర్పు కలిగి ఉండాలి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2 నుంచి 4 వచనంలో, నా సహోదరులారా, మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు దానిని సంపూర్ణ ఆనందంగా భావించండి. ఏలైనగా మీ విశ్వాసముకు కలుగు పరీక్ష ఓర్పు కలుగునని మీరు ఎరుగుదురు అని రాసి ఉంది. ఈ ఓర్పు నీతిమంతుడు పడినప్పటికీ తిరిగి లేవడానికి సహాయపడుతుంది. ఇక రెండోదిగా సమస్తము మేలు కొరకు జరుగుతుందని నమ్మాలి. మొదటిగా శోధనలో వచ్చినప్పుడు శ్రమలలో ఓర్పు కలిగి ఉండాలి. రెండోది సమస్తము మేలు కొరకే జరుగుతుందని మన శ్రమలలో ఉన్నప్పుడు నమ్మాలి. రోమీయులకు రాసిన పత్రిక 8:28 అంటుంది, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువడిన వారికి సమస్తమును సమకూడి మేలు కొరకు జరుగును అంటుంది. నీతిమంతుడు ఎదురైన కష్టాలు కూడా అతని మేలు కొరకు ఉపయోగపడతాయని నమ్మి దేవునికి కృతజ్ఞులుగా ఉండాలి. ఇక మూడవది, దేవుడు తగిన కాలమందు తీర్పు తీరుస్తాడు. మొదటిగా శోధనలో కష్టకాలంలో ఓర్పు ఉండాలి. రెండవదిగా సమస్తం మేలు కొరకే జరుగుతుంది నమ్మాలి. మూడవదిగా దేవుడు తగిన కాలమందు తీర్పు తీరుస్తాడని నమ్మాలి. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం 4 నుండి 6 వచనాలు చూడండి. భక్తిను అలాగున కారు, వారు గాలికి కొట్టుకుని పొట్టు వలె ఉంటారు. కాబట్టి భక్తిహీనులు తీర్పున నిలవరు, పాపులు నీతిమంతుల సభలో నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, భక్తిహీనుల మార్గం నాశనకు వచ్చును. కాబట్టి దేవుడు తప్పకుండా తీర్పు తీరుస్తాడని నమ్మి ఆయన వైపు చూడాలి. ఇక చివరిగా సామెతల గ్రంథం 24వ అధ్యాయం 15-16 వచనాలు నీతిమంతుల పట్ల దుష్టుల దురుద్దేశాలపై హెచ్చరికను ఇస్తున్నాయి. అదే సమయంలో నీతిమంతులకు నిరీక్షణను ఇస్తాయి. నీతిమంతుడు ఎన్ని కష్టాలు, ఓటములు ఎదుర్కొన్నా దేవుని దయ ద్వారా తిరిగి నిలబడతాడు. అతని విశ్వాసం అతని ముందుకు నడిపిస్తుంది. దీనికి విరుద్ధంగా భక్తిహీనులు చిన్నపాటి ఆపదలు వచ్చినప్పుడు కూడా కూలిపోతారు. ఎందుకంటే వారికి నిజమైన ఆధారం లేదు. ఈ వచనాలు దేవుని న్యాయాన్ని, ఆయన విశ్వసనీయతను మరియు నీతిమంతులుగా ఆయన ఇచ్చే బలాన్ని నొక్కి చెబుతాయి. ఇక ఇప్పుడు సామెతల గ్రంథం 24వ అధ్యాయం 17-18 వచనాల గురించి ధ్యానించుకుందాం. ఈ యొక్క రెండు వచనాలు శత్రు పతనం పట్ల సరైన వైఖరిని బోధిస్తాయి. ఇవి ప్రతీకారాన్ని లేదా సంతోషాన్ని వ్యతిరేకించి దైవిక న్యాయం మరియు కనికరం యొక్క సూత్రాలను నొక్కి చెబుతాయి. ముందుగా 17వ వచనాన్ని చదువుకుందాం. నీ శత్రు పడినప్పుడు సంతోషింపకుము, వాడు తొట్టిల్లినప్పుడు నీవు మనసున ఉల్లసింపకుము. ఈ వచనం మానవ సహజమైన ప్రతీకారకాంక్షకు వ్యతిరేకంగా హెచ్చరిస్తుంది. ఒక శత్రు అంటే మనకు హాని చేయాలని కోరుకునే లేదా మనల్ని వ్యతిరేకించే వ్యక్తి కష్టాలు పడినప్పుడు లేదా వైఫల్యం చెందినప్పుడు సంతోషించటం లేదా ఉల్లసించటం అనేది దేవునికి ఇష్టం లేని ప్రవర్తన. ఈ వచనంలో పడుట అంటే వైఫల్యం చెందడం, కష్టాల పడటం లేదా ఏదైనా ప్రమాదానికి గురి కావడం. అతని దుస్థితిని చూసి ఆనందపడకూడదు. త్రొట్టిల్లుట అంటే అడుగు తడబడటం, తప్పు చేయడం లేదా ఏదైనా విపత్తుకు గురి కావడం. అతని కష్టాన్ని చూసి హృదయంలో కూడా సంతోషించకూడదు. ఈ వచనం దేవుని హృదయాన్ని ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే దేవుడు పాపుల నాశంలో సంతోషించడు, బదులుగా వారు పశ్చాత్తాపడి జీవించాలని కోరుకుంటాడు. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 23-32 వచనాలు చదవండి. మానవులుగా మనం కూడా దైవిక కరుణను అనుకరించాలి. ఇప్పుడు 18వ వచనం చదువుదాం. యెహోవా అది చూచి అసహించుకొని వాని మీద ఉండి తన కోపం త్రిప్పుకొనునేమో. 17వ వచనాన్ని కొనసాగింపుగానే ఈ వచనం ఉంది. శత్రు కష్టంలో సంతోషించడం వల్ల కలిగే తీవ్రమైన పరిణామాన్ని ఈ వచనం వివరిస్తుంది. మనం శత్రు పట్ల చూపే అహంకారం, ప్రతీకార భావం లేదా కనికరం లేని వైఖరి దేవునికి అసహ్యమైనది. ఆయన దాన్ని అసహించుకుంటాడు. దేవుడు కరుణ గలవాడు కాబట్టి మనలో కరుణ లేకపోవడాన్ని ఆయన సహించడు. మనం శత్రువు కష్టములో సంతోషించినప్పుడు దేవుడు మన శత్రువుపై వాడు పాపైనప్పటికీ తన ఉగ్రతను తగ్గించుకొని బదులుగా మనపై తన కోపాన్ని చూపవచ్చు, లేదా కష్టాల్లో ఉన్న ఆ వ్యక్తి పట్ల దేవుడు కనికరం చూపవచ్చు. ఇది మనం అహంకారంగా వరించినప్పుడు దేవుడు మనకు అండగా ఉండడని మనపై దృష్టి పడుతున్న హెచ్చరిక. ఈ వచనం ప్రతీకారాకాంక్షను విడిచిపెట్టి దేవుని చేతిలో న్యాయాన్ని వదిలివేయమని బోధిస్తుంది.
మనకు ప్రతీకారం తీర్చుకునే అధికారం లేదని, ఆ పని దేవుడిదేనని గుర్తు చేస్తుంది. కొత్త నిబంధన ఈ సూత్రాలను మరింత స్పష్టంగా మరియు లోతుగా బోధిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 43, 44 వచనాలు చూస్తే, మీరు మీ పొరుగువారిని ప్రేమించుడి, మీ శత్రువును ద్వేషించుడి అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, మీ శత్రువును ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఎంత గొప్ప మాట అండి! యేసయ్య గొప్ప కనికరం గురించి మనం అర్థం చేసుకోవాలి. సామెతలు శత్రు పతనం పట్ల సంతోషించవద్దని హెచ్చరిస్తే, యేసు ప్రభు శత్రువును ప్రేమించి వారి కోసం ప్రార్థించమని ఆదేశిస్తాడు. ఇది సామెతలోని సూత్రాన్ని ఉన్నత స్థాయికి తీసుకుని వెళుతుంది. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 19, 21 వచనాలు చూస్తే, పగ తీర్చుకుంటే నాకు తగినది, నేనే ప్రతిఫలమిత్తునని ప్రభు చెప్పుచున్నాడు. గనక ప్రియులారా, మీరే పగ తీర్చుకొనక ఉగ్రతకు చోటీయుడి. కాబట్టి నీ శత్రు ఆకలిగొనుంటే అన్నం పెట్టు, దప్పికొనుంటే దాహం ఇవ్వు. ఇలాగు చేయుట వలన నీవు వాని తల మీద నిప్పుల కుప్ప పోసిన వాడగదువు. కీడుచే జయింపబడక మేలుచే కీడును జయించుము అంటాడు. ఈ వచనాలు సామెతల సందేశాన్ని స్పష్టంగా బలపరుస్తున్నాయి. ప్రతీకారం దేవుడికే వదిలివేయమంటున్నారు, బదులుగా శత్రు పట్ల కూడా దయ చూపాలని బోధిస్తుంది. ఇది సామెతల గ్రంథం 24:18 వివరించిన దేవుని కోపం తిప్పుకోబడే ప్రమాదాన్ని ఇవి నివారిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 31, 32 వచనాలు, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వం మీరు విసర్జించండి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరు క్షమించుడి అంటాడు. మన పాపలు క్షమించబడాలి అంటే మన శత్రు పట్ల కూడా దయా కనికరం చూపాలి. ఇంకా చివరిగా ఈ యొక్క 17, 18 వచనాలు మన శత్రు కష్టాల్లో ఉన్నప్పుడు సంతోషించకూడదని ఒక ముఖ్యమైన నైతిక సూత్రాన్ని బోధిస్తున్నాయి. అలాంటి వైఖరి దేవుని అసహ్యమైనది మరియు ఆయన తన కోపాన్ని మన వైపు తిప్పుకోవడానికి దారి తీయవచ్చు. కొత్త నిబంధన ఈ బోధనను మరింత లోతుగా తీసుకెళ్లి కేవలం సంతోషించకుండా ఉండటమే కాకుండా శత్రువును ప్రేమించాలని, వారి కోసం ప్రార్థించాలని మరియు వారికి మేలు చేయాలని ప్రోత్సహిస్తుంది. ప్రతీకారం తీర్చుకునే పనిని దేవుడికే వదిలివేయడం ద్వారా మనం దైవిక కరుణను ప్రతిబింబించి దేవుని ఆశీర్వాదాలను పొందుతాం. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, న్యాయవంతుడవైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 15 నుండి 18 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీతిమంతుని నివాసమునొద్ద పొంచి ఉండవద్దని, అతని విశ్రమ స్థలమును పాడు చేయవద్దని భక్తిహీనునికి మీరు హెచ్చరించారు. నీతిమంతుడు ఎన్నిసార్లు పడినా తిరిగి లేస్తాడని, కానీ భక్తిహీనులు ఆపత్కాలమందు కూలుతారని మీరు మాకు ధైర్యం ఇచ్చారు. అంతకంటే ముఖ్యంగా మా శత్రు పడినప్పుడు సంతోషించకూడదని, వారు తొట్టిల్లినప్పుడు మనసులో ఉల్లసించకూడదని, ఎందుకంటే అలా చేస్తే మీరు అసహించుకుని వారిపైన మీ కోపాన్ని తిప్పుకొని మాపై దృష్టి సారించవచ్చని మీరు హెచ్చరించారు. ప్రభువా, ఈ వాక్య సూత్రాల ప్రకారం జీవించటానికి మాకు సహాయం చేయండి. ప్రభువా, భక్తిహీనులు మాకు హాని చేయడానికి పన్నాగం పనినప్పుడు తండ్రి, మా విశ్రమ స్థలను పాడు చేయడానికి ప్రయత్నించినప్పుడు వారి దుష్టత్వానికి వ్యతిరేకంగా మమ్మల్ని కాపాడండి. శోధనల్లో, కష్టాలలో మేము ఏడుమార్లు పడినప్పటికీ మీ కృప ద్వారా, మీ బలం ద్వారా తిరిగి లేవగలమని నమ్మడానికి మాకు విశ్వాసాన్ని పెంపొందించమని అడుగుచున్నాం. మా విశ్వాసం మరియు నిరీక్షణ ఎల్లప్పుడూ మీ పైన ఉండునట్లు సహాయం చేయండి. ప్రభా, మా శత్రువులు కష్టాల్లో ఉన్నప్పుడు లేదా పతనమైనప్పుడు వారి పట్ల సంతోషించే ప్రతీకార స్వభావాన్ని మా నుండి తొలగించండి. వారి దుస్థితిని చూసి మా హృదయాలు ఉల్లసించకుండా మమ్మల్ని కాపాడండి. మీ హృదయం వలె పాపుల నాశనాన్ని కోరుకోకుండా వారు పశ్చాత్తాపడి నిత్యజీవం పొందేలా వారి పట్ల కరుణ కలిగి ఉండటానికి మాకు నేర్పండి. పగ తీర్చుకుంటా నాకు తగినది, నేనే ప్రతిఫలమిత్తునని మీరు చెప్పినట్లు మా శత్రువుల విషయంలో ప్రతీకారం తీర్చుకునే పనిని పూర్తిగా మీకు అప్పగిస్తున్నాం. మీ న్యాయం పరిపూర్ణమైనది మరియు మీ చిత్తమే అన్నిటికంటే శ్రేష్టమైనదని మేము నమ్ముతున్నాం. మేము క్రీస్తును వెంబడించే బిడ్డలుగా శత్రువులను ప్రేమించడానికి, వారి కోసం ప్రార్థించడానికి మరియు వారికి మేలు చేయడానికి మాకు శక్తిని దయచేయండి. దయగలవారంగా, కనికరం గలవారంగా ఉండటానికి సహాయం చేయండి. తద్వారా లోకానికి మీ ప్రేమను ప్రతిబింబించగలం. ప్రభువా, మా ఆలోచనలు, మాటలు మరియు క్రియలు అన్నీ మీకు మహిమకరంగా, మీ న్యాయానికి మరియు దయకు అనుగుణంగా ఉండినట్లు దీవించమని అడుగుచున్నాం. తండ్రి, సమస్తము ప్రభా, ఈ విన్నపములన్నీ కూడా నీ పాదాల చెంత పెడుతున్నాం. తండ్రి, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నీ మాత్రమే చేస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.